Welcome to Omega India TV news. Quthbullapur నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని కొంపల్లి మెయిన్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన జెడ్ స్పెషాలిటీ హాస్పిటల్ కు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్, మాజీ మంత్రి మల్లారెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన గావించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ హాస్పిటల్ ద్వారా పేద మధ్యతరగతి వారికి మెరుగైన వైద్యం అందించాలని కోరారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రోబోటిక్ యంత్రాలతో వైద్యం అందించడం శుభ పరిణామం అని, దీనివల్ల పేషెంట్లకు సమయం, ధనం వృధా కాకుండా ఉంటుందన్నారు.
ఓన్లీ డాక్టర్స్ ముందట రండి, డాక్టర్స్ కమ్ పార్ట్నర్స్.
ఈరోజు జేడ్ స్పెషాలిటీ హాస్పిటల్ ని ఈరోజు మన కొంపల్లిలో మరి ప్రారంభోత్సవం చేయడానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, స్థానిక మన పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు పెద్దలు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మేడ్చల్ శాసనసభ్యులు పెద్దలు మల్లారెడ్డి గారు, స్థానికంగా మున్సిపల్ చైర్మన్ గా పనిచేసినటువంటి శ్రీశైలం యాదవ్ గారు, ఇతర పెద్దలందరూ కూడా అన్ని పార్టీల నాయకులకి, మరి ముఖ్యంగా మన కుత్బుల్లాపూర్ ప్రాంతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా సేవలు అందించినటువంటి మరి అపారమైన అనుభవం, నైపుణ్యం కలిగినటువంటి వైద్యులందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి మరి ఇక్కడ ఇంకా పెద్ద ఒక ఆసుపత్రి స్థాపించి మరి సేవలు అందించాలని చెప్పేసి ఒక గొప్ప సంకల్పంతో మరి ఇక్కడ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేయడానికి ముందుకు వచ్చేసినటువంటి ఆ బృందానికి అందరికీ కూడా నేను పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మామూలుగా మరి రోజు రోజుకి జనాభా పెరుగుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో మరి జనాభాకి సరిపోయేంత మరి ఇంకా కూడా వైద్య సదుపాయాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవసరం ఉన్నటువంటి సందర్భంలో మరి స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా డాక్టర్ రజనీ అశోక్ గారు, అదేవిధంగా డాక్టర్ శైలజ గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీహర్ష గారు, డాక్టర్ ప్రియదర్శిని గారు, వీరందరూ కలిసి కౌసర్ గారు, డాక్టర్ కౌసర్ గారు, ఇంకా కూడా చాలా మంది అందరూ కూడా బృందంగా ఏర్పడి ఇక్కడ ప్రాంతంతో అనేక వర్గాలతో అనుబంధం ఉన్నటువంటి డాక్టర్స్ వీళ్ళందరూ, వైద్యులు వీళ్ళందరూ కూడా. కాబట్టి చక్కటి నైపుణ్యం కలిగినటువంటి వైద్యులు. కాబట్టి వారు ఇక్కడ ఈ హాస్పిటల్ స్థాపించడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ కొంపల్లి ప్రాంతం, కుత్బుల్లాపూర్ ప్రాంతము, మేడ్చల్ అంతా కూడా పెద్ద ఎత్తున విస్తరిస్తా ఉంది. మరి ఇక్కడ నుంచి ప్రారంభించుకుంటే ఆదిలాబాద్ వరకు అన్ని జిల్లాల నుంచి ప్రాంత ప్రజలు వచ్చి కూడా ఇక్కడ వైద్యం చేసుకోవడానికి ఇక్కడ వస్తా ఉంటారు. కాబట్టి దానికి అనుగుణంగా మరి యొక్క హాస్పిటల్ స్థాపించినందుకు వారికి శుభాకాంక్షలు. మరి వీరు ఇక్కడనే కాదు, అనేక ఆసుపత్రుల్లో వాళ్ళు పనిచేసుకుంటూ మరి బృందంగా ఏర్పడడం అనే సంతోషం. వారు మల్లారెడ్డి హాస్పిటల్లో కూడా అక్కడ సూపర్ స్పెషాలిటీలు కూడా పనిచేసినటువంటి అనుభవం ఉన్న డాక్టర్లు కూడా ఉన్నారు. కాబట్టి సొంతంగా స్థాపించుకోవడం సంతోషం అని చెప్పి మనవి చేసుకుంటూ మరొకసారి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు ఈటల రాజేందర్ గారికి, పెద్దలు మల్లారెడ్డి గారికి మరొకసారి మన కుత్బుల్లాపూర్ ప్రజల తరపున, డాక్టర్ తరపున స్వాగతం తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
జడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ శైలజ వాళ్ళ బృందం అందరు కూడా గైనకాలజిస్ట్ డాక్టర్లు కలిసి మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్లు ఒక బృందంగా ఏర్పడి మన కొంపల్లి ప్రాంతంలో ఈరోజు ఈ హాస్పిటల్ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషమైన విషయం. దాని పెద్దలు గౌరవనీయులు మా పెద్దన్న మన ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారు, మా యువ నాయకుడు యంగ్ డైనమిక్ మా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే వివేకానంద గారు, మిగతా స్థానిక నాయకులు, డాక్టర్ల బృందం, పత్రికల మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏది ఏమైనా తెలంగాణలో కుత్బుల్లాపూర్ అంటే జీడిమట్ల అంటే ఒక పారిశ్రామిక వేడ, పేద ప్రజలు ఉండే నివసించే ప్రాంతం ఇది. ఎందుకంటే బాగా లక్షల మంది జనాభా ఉన్న ఏరియా. ఇంత పెద్ద హాస్పిటల్ ఇక్కడ తెరవడం చాలా డాక్టర్లకు అందరికీ కూడా చాలా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. దానికి తోడు ఇక్కడనే మాది కూడా మల్లారెడ్డి హాస్పిటల్ ఉంది. ఇప్పుడు హెల్త్ సిటీ అయింది, ఇప్పుడు డిజిటల్ హెల్త్ యూనివర్సిటీ కూడా అయ్యింది. అక్కడ రోజు రోజు 10 మంది బిడ్డలు పుడతారు, అమ్మాయిలు అబ్బాయిలు. ఆ 10 మందికి కూడా రోజు అంటే నెలకు 300 డెలివరీస్ అయితే ఆడ మా హాస్పిటల్లో. అక్కడ ప్రతి ఒక్కరు కూడా మల్లారెడ్డి కిట్ ఇస్తాం, సిఎంఆర్ కిట్ ఇస్తాం, 5,000 రూపాయలు చెక్ ఇస్తాం.
మళ్ళా 1200 కిట్టు కూడా ఇస్తాం ఇప్పటికి మన కేసీఆర్ ఇచ్చినట్టుగా మా హాస్పిటల్లో డెలివరీ అయితే. అదే మాదిరిగా అక్కడ కూడా మా ఎక్స్పీరియన్స్ ఉన్న మా డాక్టర్లంతా కలిసి ఇక్కడ ప్రైవేట్ గా పెట్టుకున్నారు. వాళ్ళకి చాలా శుభాకాంక్షలు. ఎందుకంటే మంచి ఎక్స్పీరియన్స్, నైపుణ్యం, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు అంతా మహిళలు కలిసి ఇక్కడ పెట్టుకున్నందుకు చాలా సంతోషం. వాళ్ళు పర్ఫెక్ట్ గా ప్రసూతి కానీ డెలివరీస్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్ తో చేస్తారు. ఎందుకంటే మనకు చాలా జనాభా కావాలి, మనకి ఇంకా పిల్లలు, కొత్త పిల్లలు చాలా మంది రావాలి. ప్రపంచం అంతా షార్టేజ్ ఉన్నారు ఇప్పుడు. నేను మొన్న Japan, China, Taiwan, Korea, America పోతే ప్రపంచం అంతా తిరిగితే కూడా అక్కడ అందరూ పెళ్లిళ్ళు చేసుకుంటారు కానీ పిల్లలను కంటలేరు. అసలు యువకులు ఉన్నారంటే మన భారతదేశంలోనే యువకులు మొత్తం పిల్లలు ఉన్నారంటే, కొత్త పిల్లలు ఉన్నారంటే, ఎందుకంటే ప్రపంచంలో జనాభా తగ్గిపోతుంది, మన భారతదేశంలో పెరుగుతుంది. కాబట్టి యువకులు చాలా అవసరము, వాళ్ళే మనకు సంపద. ఇంకా మంచిగా డెలివరీస్ అయ్యి మంచిగా పిల్లలను మంచిగా కాపాడుకుంటే మనది గొప్ప తెలంగాణ అవుతుంది. ప్రపంచాన్ని లీడ్ చేసే శక్తి మన తెలంగాణకు వస్తుందని కూడా మనవి చేస్తున్నా. మంచిగా ట్రీట్మెంట్ చేయాలి, పేదలకు బాగా సహాయం చేయాలి, అందరం కూడా అభివృద్ధి కావాలి.
మీకు ఇంత పెద్ద హాస్పిటల్ ఉన్నప్పటికీ ఇలాంటి హాస్పిటల్ మీరు ఏ విధంగా సపోర్ట్ ఉంటారు సార్?
ఎందుకు మా డాక్టర్లేనే అంతా, మా డాక్టర్లే, మా కృషి, మా సపోర్టు.
మీరు కృషి
ఇప్పుడు ఎన్ని హాస్పిటల్ వచ్చినా తక్కువనే.
జనాభా పెరిగింది కదా, జనాభా
నీకు ఇంకోటి తెలియదు, జనాభా
రోబోటిక్ హాస్పిటల్
మాకు రోబోట్
ప్రకారము చాలా హాస్పిటల్ రేషియో ప్రకారం తక్కువ ఉన్నాయి, డాక్టర్ల రేషియో తక్కువ ఉంది, హాస్పిటల్ రేషియో తక్కువ ఉంది.
అలా అడుగుతుంది.
ఇంకా చాలా హాస్పిటల్ రావాలి, ఇంకా మంచి మంచి డాక్టర్లు తెలిస్తే ఇంకా బాగుంటది.
కొంపల్లి, మేడ్చల్ ప్రాంతాలు అత్యంత వేగంగా విస్తరిస్తున్నటువంటి ప్రాంతం ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే డాక్టర్ల అడ్డగా మారింది ఇది. కొంపల్లి, సుచిత్ర ప్రాంతాలు డాక్టర్లకు అడ్డగా మారింది. ఇవాళ ఈ జడే హాస్పిటల్ ఈ కొంపల్లిలో మొట్టమొదటి రోబోటిక్ సర్జరీ ఫెసిలిటీ ఉన్నటువంటి హాస్పిటల్. ఆంకాలజీ కావచ్చు, ఆర్థోపెడిక్ కావచ్చు, యూరాలజీ కావచ్చు, న్యూరాలజీ కావచ్చు, న్యూనాటాలజీ కావచ్చు, అన్ని రకాల అత్యుత్తమైనటువంటి ఫెసిలిటీస్తో ఈ హాస్పిటల్ ఇలా ప్రారంభించబడ్డది. ఈ హాస్పిటల్లో దాదాపుగా 20-25 మంది డాక్టర్లు, స్పెషలిస్టులు ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. 80 బెడ్ల సామర్థ్యం కలిగినటువంటి హాస్పిటల్. ఈ హాస్పిటల్ నడిపే వాళ్ళంతా కూడా డాక్టర్లే.
రజనీ అశోక్ గారు ఈ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నారు. శైలజ గారు, శ్రీహర్ష గారు, ప్రియదర్శిని గారు, అదేవిధంగా కౌసర్ గారు. వారితో పాటుగా ఈ ప్రాంతంలోనే అనేక సంవత్సరాలుగా చిన్న హాస్పిటల్గా పెట్టి ఇక్కడ అవసరం ఉంది, ఇంక మరింత మెరుగైన వైద్య సేవలు, మరింత గొప్ప స్పెషాలిటీ సేవలు ఇక్కడ అందించాలన్నటువంటి భావనలో వీళ్ళంతా కలిసి పెట్టిండ్రు. ఇలా డాక్టర్లు కలిసి పెట్టినటువంటి హాస్పిటల్ కాబట్టి ఇది సంపూర్ణంగా అభివృద్ధి చెందాలని, ఈ డాక్టర్లు ఈ ప్రాంత ప్రజానికానికి మంచి సౌకర్యాలు అందించాలని, పేదవాళ్లకు మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉన్నటువంటి వైద్యం అందిస్తారని చెప్పి ఆశిస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజానికానికి ఈ గొప్ప సౌకర్యం అందినందుకు వారికి ధన్యవాదాలు.